ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya twenty four news.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, మన పోలవరం జిల్లా రంపచోడవరం ఆ, లో ఈరోజు అభ్యుదయం అనే పేరుతో గాంజా అయితే ఏమి, లేకపోతే ఇంకా మిగతా నిషేధిత మాదక ద్రవ్య పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజల్లో ఒక రకమైన చైతన్యాన్ని కలిగించడం కోసం అభ్యుదయం అనే ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీనికి రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఇద్దరు కలిపి ప్రోగ్రామ్ చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా మనకి మనకి ఇక్కడ ఉన్న అసిస్టెంట్ కలెక్టర్ సార్ కూడా ఈ ప్రోగ్రామ్ కి జాయిన్ అయ్యి ప్రోగ్రామ్ లీడ్ చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ తాలూకా ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి మన ఏజెన్సీ ఏరియాలో గాంజాయి కల్టివేషన్ అంటే సాగు అనేది ఏదైతుందో ఆ గాంజాయి సాగు ఆల్మోస్ట్ జీరోకి వచ్చేసింది. ఎక్కడ కూడా మన గాంజా సాగు ఇప్పుడు మన ఏజెన్సీ ఏరియాలో లేదు. అయితే గాంజాని మన మనకి ఇక్కడ ఉన్న రూట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రూట్స్ గాంజాకు వాడుకోవడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు గాంజాయి తాలూకా కన్జంప్షన్ కూడా ఇక్కడ ఏ రకంగానూ పెరగకుండా ఉండడం కోసం ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని, ఒక డ్రైవ్ ని క్రియేట్ చేద్దాం ఉద్దేశంతోనే ఈ సైకిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈ గాంజా ప్రజలకి అంటే గాంజా యువతకి అలవాటు పడకూడదంటే వాళ్ళకి చిన్న వయసు నుంచే, స్కూల్ ఏజ్ నుంచే వాళ్ళకి ఒక అవేర్నెస్ ఉండాలి. ఆ అవేర్నెస్ లో భాగంగానే మనం పిల్లల్ని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసి వాళ్ళ చేత ఈ ప్రోగ్రామ్ చేయిస్తున్నాం. సో ఈ సైకిల్ ర్యాలీ ఇప్పుడు పూర్తయి దీని తాలూకా ముఖ్య ఉద్దేశం అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఈ మీడియా మిత్రులందరూ కూడా దీనికి మంచి అవేర్నెస్ కలిగించి ఆ, గాంజా నిషేధిత, గాంజా లేని సమాజం పట్ల మనందరం అడుగు వేయాలని ఆశిస్తున్నాం. Thank you.
దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి మనకి ఏదైతే గాంజా, డ్రగ్స్, ఈ నార్కోటిక్స్ సబ్స్టాన్సెస్ ఉన్నాయో వీటిని ఆ, విరుద్ధంగా వీటిని మన జిల్లాలో పెంచడం కానీ, ప్రోత్సహించడం కానీ, రవాణా చేయడం కానీ, దాన్ని మనం తీసుకోవడం కానీ వీటికి విరుద్ధంగా చేయాలి, వీటిని నిర్మూలించాలి అని యువతతో కలిసి ఆ, పోలీస్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు ఒక సైకిల్ ర్యాలీని ఏర్పాటు చేశారు. సో ఈ సైకిల్ ర్యాలీ మద్దతు ఇస్తూ ఈ రంప చోడవరంలో ఉన్న ఆ, స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, లేకపోతే ప్ర- ప్రభుత్వ ఉద్యోగులు కానీ, లేకపోతే ప్రజలు కానీ చేపట్టడం జరుగుతుంది. దీనికి అందరూ సానుకూలంగా స్పందించి దీన్ని విజయవంతం చేయాలి. సో దీనికి రిగార్డింగ్ పోలీస్ వారు ఒక ఇనిషియేటివ్ గా ఒక ఆపరేషన్ చైతన్యం అని చేసేవాళ్ళు. స్పోర్ట్స్ కార్యక్రమంలో, ఒక ఎడ్యుకేషన్ దాంట్లో, ఒక జాబ్ దాంట్లో వాళ్ళు డైవర్ట్ చేయాలి. ఎక్కడ ఎలాంటి కైండ్ ఆఫ్ నార్కోటిక్స్ యూసేజ్ ఉండకూడదు, దాన్ని కంప్లీట్ గా నిర్మూలించి జీరో చేయాలి. ఈ మా మన్యం ప్రజలకి, ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, పోలవరం జిల్లా కానీ, ఇక్కడ యువతని సాధికారతతో ముందుకు తీసుకెళ్ళాలి, మంచి చదువు చెప్పాలి, ఎలాంటి అవలక్షణాలు అవల ఇలాంటి ఈ అడిక్షన్ కి దూరం ఉంచి ముందుకు తీసుకెళ్ళాలి అనే గొప్ప ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నారు. దీనికి అందరూ ఆ, కలిసి కట్టుగా ముందుకు తీసుకువెళ్ళాలని కోరుతూ సెలవు.